Hi friends, welcome back to our channel. అందరికీ ముందుగా రాఖీ శుభాకాంక్షలు అండి. మా అక్కయ్య వాళ్ళ బాబు మా అక్కయ్య ఊరెళ్తున్నారని మేము ఒకరోజు ముందే రాఖీ సెలబ్రేషన్స్ చేసుకున్నామండి. ఇద్దరికి ఒకటే బుడ్డది. అవినే మా అక్క చెప్తూ ఉంది ఏం చెయ్యాలి అని చేస్తుంది. అవి తూచా తప్పకుండా ఫాలో అవుతూ ఉందండి మా అక్క ఇన్స్ట్రక్షన్స్ అన్నీ. ఫస్ట్ బొట్టు పెట్టేసేసి తర్వాత అక్షంతలు వేసేసింది. తర్వాత రాఖీ టై చేయమంటే పెప్పా పిగ్ క్యారెక్టర్ రాఖీ తెచ్చామని తన ఫేవరెట్ అది ఇవ్వనన్నది. తర్వాత చూస్తుంది ఏది వాళ్ళకి ఇవ్వాలి, ఏది తను ఉంచుకోవాలి అని. ఆర్వీకేమో స్పైడర్ మ్యాన్ కావాలని చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాడు, బట్ అది ఇవ్వడం లేదు, అన్నీ తనే తీసుకుంటుంది. బట్ స్టిల్ సమ్హౌ ఎలాగో ఒక్కొక్కటి ఇచ్చేసిందండి. వాళ్ళు పెట్టేసుకున్నారు. అవి కూడా పెప్పా పిగ్ది పెట్టేసేసుకుంది. ఆ తర్వాత వాళ్ళకి స్వీట్ పెట్టేసి హారతి ఇచ్చేసిందండి. అదిగోండి హారతి కూడా తనే పట్టుకొని ఇవ్వాలి అని గోల గోల చేసింది. మా అక్క పట్టుకుంటే ఒప్పుకోలేదు. ఆ హారతి ఇచ్చేసాక ఇద్దరు బ్రదర్స్ అవికి గిఫ్ట్స్ ఇచ్చారండి. ఆ గిఫ్ట్స్ కూడా ఇందులోనే ఓపెనింగ్ చేసాము, ఒకసారి మీరు చూసేయండి. చూడండి ఆ వాచ్ లైటింగ్ వస్తున్నాయి, అందరూ అవి కాళ్ళకి దండం పెట్టుకుంటున్నారు. అవి ఏమో ఆ వాచ్ చూసుకోవడంలో బిజీగా ఉంది. గిఫ్ట్స్ ఇచ్చారండి ఇద్దరు బ్రదర్స్. బట్ స్టిల్ సాయి ఏమో ఆర్వీకి కూడా ఒక గిఫ్ట్ తెచ్చాడు. అవి ఓపెన్ చేసి చూస్తున్నారండి ఏంటా అని. ఆర్వీకి ఏమో సాయి ఒక ట్రైన్ సెట్ తెచ్చిచ్చాడు. అవికి ఆర్వీ ఏమో ఎలిఫెంట్ గిఫ్ట్ ఇచ్చేసాడు. సాయి ఏమో అవిష్యకి ఒక వెజిటబుల్ బాస్కెట్ ఇచ్చాడండి. అవన్నీ చూసి ఇంకొక 2 డేస్ ఇంకా వాళ్ళకి నిద్ర కూడా ఉండదండి. వాటితో కొత్త ఒక వింత పాత రోత అన్నట్టు కొత్త వాటితో ఆడుతూనే ఉంటారు. Thank you for watching.
Look my book. My book.
Okay.
Please subscribe. Please subscribe. Please subscribe చెప్పేసానా?